అలానే ఈ వేల యొక్క ఈ స్థానాలను బట్టి మన యొక్క లైఫ్ ఎట్లుంటుంది, మన సమాజాన్ని ఎట్లా బతకగలుగుతాము, మనం పొజిషన్ ఏంది అనేది మనం పుట్టినప్పుడే డిసైడ్ అవుతుంది. దాన్ని బట్టి మీకు ఈ చేతి రేఖల ద్వారా మీ యొక్క లైఫ్ని చెప్పడం జరుగుతుంది. మన యొక్క అరచేతిని ఇలా చూసుకున్నప్పుడు కొన్ని చంద్ర బింబంలాగా కొన్ని రేఖలు ఉంటాయి మన వేళ్ళ కింద. అయితే ఇలా మీరు మ్యాప్లో చూడవచ్చు. ఈ చూపుడు వేలు కింద ఉండే ఈ అర్ధచంద్రాకారం యొక్క వంకను గురుస్థానం అంటాము, ఈ గురువలయం అంటాము. ఇక్కడ శని కింద ఉండేదాన్ని శని వలయం అంటాము. ఈ రవి కింద ఉండే వలయాన్ని రవి వలయం అంటాము. బుధుని కింద ఉండే దీన్ని బుధ వలయం అంటాము. ఇది చంద్రస్థానము, ఈ చంద్రవలయము. ఈ చంద్రవలయము ఉన్నవాళ్ళు అత్యుత్తమైన శక్తులను కలిగి ఉంటారు, ఉన్నతమైన స్థానంలో ఉంటారు, బాగా పొజిషన్ ఉంటుంది.